T V triple nine news కి స్వాగతం. బోయిన చెరువును సందర్శించారు నగర మేయర్ గద్వాల విజయలక్ష్మి. వినాయక చవితి ఉత్సవాల సందర్భంగా ఓల్డ్ బోయినపల్లి నూట పంతొమ్మిదవ డివిజన్ బోయిన చెరువును సందర్శించారు జీహెచ్ఎంసీ నగర mayor Gadwal Vijayalakshmi, Kukatpally zonal commissioner Apoorva Chauhan, D C Krishnaiah, old Bowenpally నూట పంతొమ్మిదవ డివిజన్ కార్పొరేటర్ శ్రీ ముదం నరసింహ యాదవ్ కలిసి బోయిన చెరువును సందర్శించారు. చెరువులో గుర్రపు డెక్క త్వరగా తొలగించాలని, ప్రజలకు ఇబ్బంది కలగకుండా చూడాలని అధికారులను ఆదేశించారు. ఓల్డ్ బోయిన్పల్లి కార్పొరేటర్ మాట్లాడుతూ వారం రోజుల ముందు నోటీసులు వచ్చిన వెంటనే కూకట్పల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు స్పందించి కలెక్టర్ దృష్టికి ముఖ్యమంత్రిని కలుస్తామని స్థానిక ప్రజలకు తెలిపారు. ఈ కార్యక్రమంలో A E Chennareddy, S E Chennareddy, E Govardhan Goud, D E Balakrishna, A E Aravindrao, Srikanth, sanitation D E Srinivas, electrical D E Swapna, A E Mrudula, Alwal police వారు, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ రామ్కి, అభయరంజన్ రవినాయక్, నరసింహారావు తదితరులు పాల్గొన్నారు.
Today? Where are they? Ramki ఏది? ఇటు రండి.
ఒకటి కోఆర్డినేషన్ లేదు అసలు, ఎక్కడ కూడా అసలు ఏమి.
What is this అండి? What is that?
Madam, we tried last night also. Approach is not there. From here it is very difficult unless we remove the grill. No? Lifting will not take place. We tried last time also. Last night in fact.
Then how do you do it every?
మీరు లేరని ఫైర్ అవుతుంది. డిపార్ట్మెంట్ ఎవరు లేరని
Yes, madam.
Just remove it.
కనిపించరు.
మళ్ళీ వెల్డింగ్ చేపించి. Not an excuse అని చెప్తాను. This is not an excuse. You could have found out another alternative.
Madam, last, just a second. Last time they put it there. They removed the grill there.
Yeah, okay
Now this time they have kept here.
okay you please tell them, whoever, చెప్పండి ఎవరు ఇక్కడ.
సార్ అది ఒక ఒక నిమిషం అక్క. గ్రిల్ తీయని పెద్ద ఇది కాదు సార్, దానికి మనం చూపించి తీస్తే మనం కరెక్ట్ చూశాను అవాక.
అక్కడ చూడు, ఆల్రెడీ అక్కడ ఒకటి చేసిండు.
ఇది ఇదంతా కూడా ఇగో ఇక్కడ కానీ ఇక్కడ కానీ ఇదంతా కూడా ఆ రోజు తీసిందే.
Yeah,
మేము కొబ్బరికాయ కొట్టి వెళ్ళాం ఆ రోజు ఇరవై రోజులు అవుతుంది దగ్గర దగ్గర.
no no immediately tomorrow it should be done.
తీసి లాభం లేదు కదా, అది
Today
Tomorrow it will be, yeah. And please, ఎవరన్నా ఎవరున్నారో, I want pictures, okay?
తీసి ఉపయోగం లేదు కదా చేసి. చెట్లకి తీసి ఏం లాభం అది? చెట్లకి తీసి లాభం లేదు కదా.
No, Apur, you need to be little bit proactive in these things because these cause, ఎందుకంటే yesterday they were telling me how much dengue cases have come because of this, because of this, because what they just keep it like that. And these people, entomology team, do not spray it. Spray చేయకుండా ఏమైపోతుంది? ఇక్కడ స్ప్రెడ్ అవుతుంది డెంగ్యూ. Because మరి ఏం తమాషా వాళ్ళది.
వాళ్ళు ఇంపార్టెంట్ కాదు సార్, వాళ్ళు వాళ్ళు కదా చాలా ఇంపార్టెంట్. ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ చాలా.
థర్డ్ డే నుంచి I start going, okay? ఎందుకంటే నిన్న సీఎం గారు was very, I mean, he wants me to go. అందుకని I started yesterday. Seventh తర్వాత ఆ, మళ్ళీ ఒకసారి వస్తాను, లైక్ ట్వెల్త్, థర్టీన్త్ అట్లా ఒకసారి వచ్చి చూస్తాను హౌ ఈ అరేంజ్మెంట్స్ అవన్నీ. Because ఏ విధంగా శానిటేషన్లో ఎందరు వర్కర్స్ని పెడతారు మీరు? How many people are you planning to have sanitation? మనం ఎవ్రీ టైం ఎందరిని పెడతాం ఇక్కడ?
ఎందుకు చెయ్యము?
దీనికి అంటే వాళ్ళు ఓన్లీ గ్రీన్ వేస్ట్ తీసుకుపోతారు, శానిటేషన్ రామ్ సేవ.
ఆ, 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 ఆ,
స్వీపింగ్ అది
మేము ఇక్కడ స్విమ్మర్లను పెడతాం, వర్కర్లను పెడతాం cleaning purpose.
ఆ, పెడతారు. Right, that's what I'm saying.
Day to day మేము టెన్ మెంబర్స్ని పెడతాం మేడం లేక్కి.
ఇక్కడ main baby
Every day
Round the clock.
round.
So మీరు రౌండ్ the clock అంటే ఎంతవరకు వినాయకులు పడతాయి ఇక్కడ?
round the clock.
యాక్చువల్ ఏం చేస్తామంటే మేడం, వినాయకులు వేస్తారు కదా, పెద్ద వినాయకులు వేస్తారు కదా మేడం.
త్రీ వరకు అవుతుంది, త్రీ కూడా త్రీ వరకు.
వినాయకులు వేసిన తర్వాత ఒక వేసిన ఒక వన్ టూ అవర్స్ తర్వాత మళ్ళీ తీస్తూ ఉంటాం మేడం.
అది తీసి పక్కకు పెట్టేస్తాం.
ఇమీడియట్ తీస్తూ ఉంటాం మేడం, తీస్తూ ఉంటాం తీస్తూ ఉంటాం కంటిన్యూషన్ వర్క్ అనేది ఈ టెన్ మెంబర్స్ వాటర్ రీసైకిల్ అంటే కొన్ని పంపింగ్ చేస్తాం, కొన్ని డివాటరింగ్ చేస్తాం.
అవును, తీసేస్తా ఉంటారు. అవును, తీసేస్తా అవును. వాటర్ కూడా చేంజ్ చేస్తూ ఉంటారు, చేస్తుంటారు.
కంటిన్యూషన్ నడుస్తుంది మేడం ప్రాసెస్ అది.
అవును అవును
నెక్స్ట్ ఏం చేస్తామంటే మనకు శానిటేషన్ టీమ్స్ ఉంటాయి, ఒక టూ టీమ్స్ ఉంటాయి,
మేడం,
అవును.
టూ టీమ్స్
శానిటేషన్ టీమ్స్ ఈ
ఆ, ఆ.
షిఫ్ట్కి నైన్ మెంబర్స్ ఉంటారు. మూడు షిఫ్ట్లు ట్వంటీ ఫోర్ బై సెవెన్.
That's what I'm
ఇంకోటి ఏంటంటే ముగ్గురు సూపర్వైజర్లు ఉంటారు. షిఫ్ట్కి ముగ్గురు సూపర్వైజర్లు, Ten members.
okay. Okay.
మూడు షిఫ్ట్లు అలాగే ఎండింగ్ వరకు ప్లానింగ్ చేస్తాం.
So nine members per shift.
Yes Yes
So nine అట్లా మూడు షిఫ్ట్.
మూడు షిఫ్ట్లు.
మాది టెన్ మెంబర్స్, మూడు షిఫ్ట్లు.
సిక్స్
మూడు షిఫ్ట్స్ ఉంటారు ఇక్కడ తీస్ రెడీ ఉంటాయి.
ఇక్కడ తీసుకొని ఒక టూ వెహికల్స్ రెడీగా ఉంటాయి.
ఐటమ్స్ కూడా ఇమీడియట్ డిస్పోజ్ చేస్తూ ఉంటాం మనం, డిస్పోజ్ చేస్తూ ఉంటాం.
ఎప్పుడప్పుడు దాంట్లో యాడ్ చేసేస్తుంటాం, తీసుకపోయి.
అది అయాన్ అదంతా ఎక్కడ పెడతారు? ఇప్పుడు వేసింది పిఓపిఏ పడతాయి అవన్నీ ఎక్కడ పోతాయి?
ఐరన్గా వాళ్ళు లేబర్
అన్నీ అక్కడేనా?
జవహర్ జవహర్
అన్నీ అన్ని అందరినీ వేసి అన్ని అలానే వేసి ఒకటేసారి
అంత అట్లనే. ఉమ్.
జవహర్ తీసుకెళ్తాయి,
ఈ గ్రీన్ వేస్ట్ ర్యామ్కి తీసుకెళ్ళి
ర్యామ్కి తీసుకెళ్ళాలి.
రామ్కి వారికి
ఇక్కడ
బిన్స్ పెడతాం,
ఎందుకంటే పక్కన
మీరు బిన్స్ పెడతారు కదా.
పెద్ద పెద్ద బిన్స్ రెండు పెడతాం
బిన్స్.
ఉంటాయి. ఒక ఒక వెహికల్ కూడా.
ఎప్పటికప్పుడు క్లీన్ చేసేటట్టు.